అమ్మా, ఏమైంది ఈరోజు? ఎందుకలా డల్గా ఉన్నావు? ఎందుకు నీకంత నిరాశ? చూడు, నీకు ఒక మంచి మాట చెప్తాను, విను. ఆశ మనిషిని బ్రతికిస్తుంది. ఇష్టం మనిషిని ఏదైనా చేసేలా చేస్తుంది. మరి అవసరం మనిషికి అన్నీ నేర్పిస్తుంది. ఆశ, ఇష్టం, అవసరం ఈ మూడు లేకపోతే మనిషి జీవితానికి అర్థం లేదు. వాళ్ళు నువ్వు చదువులో వెనకబడి ఉన్నావని ఏదో అన్నారని నువ్వు ఇక నాకు చదువే రాదు, ఇక నేను పాసే కాను, ఇక నేనేమీ చేయలేను అని అనుకోకమ్మా. ఆశ ఉండాలి. నీకు దేని మీద ఇష్టం ఉందో దాని మీద మనసు పెట్టు. నీకు అవసరమే నువ్వు చదువు వచ్చేలాగా నీకు చేస్తుంది. దానికి కావలసినటువంటిది ఆసక్తి పెట్టడమే. మరి వింటావా మీ టీచర్ మాట?